వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్, గనుల శాఖల్లో ప్రాథమికంగా యాభై వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందని ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో కలిసి రవీంద్ర ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వైసీపీ నేతల అవినీతికి సహకరించిన అధికారులు నేడు విచారణకు హాజరు కాకుండా పారిపోతున్నారన్నారు. డిస్టిలరీల ద్వారా నాసిరకం మద్యాన్ని సరఫరా చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడారని మండిపడ్డారు.
మైనింగ్కి సంబంధించినటువంటి మరి ఆయన పారిపోతా ఉన్నాడు, అడ్రస్ లేడు, విచారణకు రావట్లే. మీరు తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం? విచారణకే కదా మేము పిలుస్తా ఉంది. విచారణకు వచ్చి మీరు చెప్పండి, మీరు తప్పు చేయకపోతే తప్పు లేదని చెప్పండి. ఇవాళ మొత్తం బయటకు వస్తాయి, అందరూ బయటకు వస్తాయి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎలా చేశారో, బ్రాండ్లు ఏం చేశారో, అడ్డం పెట్టుకుని డిస్టిలరీని ఏ రకంగా ఆక్రమించుకున్నారో, పిచ్చి బ్రాండ్ పనికిరాని బ్రాండ్లు పెట్టి ప్రజల ప్రాణ మాన ప్రాణాలతో ఏ రకంగా చెలగాటమాడారో, ఎంత దోపిడీ చేశారో మొత్తం కూడా బయటకు వస్తాయి. ఇవాళ మైనింగ్ డిపార్ట్మెంట్లో మైనింగ్లో ఇష్టారాజ్యంగా వాళ్ళ మీద వెళ్ళి కేసులు పెట్టడం, కొలతల పేరుతో వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, దాని మీద ఫైన్లు వేయటం, ఫైన్లు వేసి పిలిపించుకుని ఆక్రమించుకోవటం. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమైతే మొత్తం టోటల్ ఈ రెండు డిపార్ట్మెంట్లోనే దాదాపుగా నలభై నుంచి యాభై వేల కోట్ల రూపాయల దోపిడీ మైనింగ్ అండ్ ఎక్సైజ్లో జరిగింది. ఇది ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇంకా చాలా డీప్గా వెళ్తున్నాం, డీప్గా మొత్తం కూడా తీస్తాం. ఇందుట్లో ఎంతటి వాళ్ళైనా సరే ఎవరిని కూడా వదిలేది లేదు.